కృష్ణాజిల్లా మచిలీపట్నంలో వంగవీటి మోహనరంగా 37వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బైక్ ర్యాలీలు నిర్వహించి పేదలకు అన్నదానం చేశారు. ఉమ్మడి ఆంధ్ర వంగవీటి రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. రంగా ఆశయాలను ఆయన అభిమానులు ముందుకు తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో RTC chairman Konakalla Narayanarao, DCMS chairman Bandi Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్న. పంటలు ఎవటేరు మన్యం శ్రీకాంత్ అన్న చూడు, మంచికి మంచోడు వీడు, వంగవీటి రంగన్నలాగా కదిలిన సైనికుడు. దండాలయ్య వంగవీటి మోహను రంగన్న, మా గుండె గూటిలోన కొలువున్నావు రంగన్న. దండాలయ్య వంగవీటి మోహను రంగన్న. చెదరదులే ప్రజల కష్ట నష్టాలను కడతీర్చావులే. నలభీమా చంటన్న డేంజరు, తన వాళ్ళ జోలికొస్తే ఆగడు, వంగవీటి రంగన్నలాగా గండాన్ని మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్న.
ఎంతో ఘనంగా ఇవాళ రేవతి సెంటర్లో పెద్దల గౌరవనీయులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, పుల్లేటి ధర్మ గారు, అలాగే తమ్ముడు ఆర్ఎస్ఆర్, అది భారీ ఎత్తున కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ రోజున వేల మంది ర్యాలీగా జరుపుతూ ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా ఇవాళ వరకు అందరూ హృదయాల్లో ఆయన బతికి ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన అనుసరించిన విధానం, ఆయన చేసిన సహాయ కార్యక్రమాలు, పేదవాళ్ళకి ఎప్పుడు అండగా ఉన్నాడు, పేదవాళ్ళు బాగుండాలని కోరుకున్నాడు, పేదవాళ్ళకి సహాయం చేశాడు. మనం కూడా ఆయన గుణగుణాలు కలిగి ఆయన అనుసరిస్తున్న మనందరం కూడా అదే విధంగా ఉండి పేదలకి సహాయం చేస్తూ మరి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా మనందరం కూడా నడుచుకుని ఆయన ఆశయాల్ని బ్రతికించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రంగా గారి అభిమానులు, అనేక మంది నాయకులు ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా మచిలీపట్నంలో గౌరవనీయులు పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి ధర్మ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు నడిపిస్తున్న శ్రీరామ్ మోహన్ రావు గారు, అదేవిధంగా గోపు సచిన్ గారు, రాము గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
దీనికి మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు అండి. మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు.
మాధవ రాము గారు గౌరవ అధ్యక్షులు, బాలశెట్టి మల్లి గారు, ఇంకా అందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు రంగా గారు అంటే కుల మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమిస్తారు. దాదాపు 37 సంవత్సరాలు అయింది మన్నించి ఆయన వెళ్ళిపోయినా ఈ రోజు కూడా ఆయన చిరస్థాయిగా గుండెలో నిలిచిపోయినారు. ఆనాడు విజయవాడ మహానగరంలో మరి కొన్ని సామాజిక వర్గాలు పడుతున్నటువంటి ఇబ్బందులకి ఆ రోజున అండగా నిలబడి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. మరి ఆయన మన మధ్య లేనప్పటికీ కూడా వారి ఆశయాల్ని మరి ఈరోజు రాధా గారు, వారి కుమారుడు రాధా గారు కానీ, వారి కుమార్తె గారు కానీ, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే ఆశించాలని కోరుకున్నారో ఆ ఎన్ని లక్ష్యాలు చేరే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్మిస్తున్న ధర్మ గారికి, అలాగే మన శ్రీరామ్ మోహన్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ రాబోయే కాలంలో వారి స్ఫూర్తితో తప్పకుండా రంగా గారి స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తారని కూడా తెలియజేస్తాను.
గత 37వ వర్ధంతి నియోజకవర్గాల్లో నేను కమిటీలేసి అన్ని చోట్ల కూడా నా ఆధ్వర్యంలో అన్నదానాలు నిర్వహిస్తూ మరి ఇక్కడికి వచ్చిన మంత్రివర్యులు కానీ, మా అన్నగారు కొనకళ్ళ నారాయణ గారికి కానీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తూ నా ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు చేయమని పిలిపించాను. 42 నియోజకవర్గాల్లో కూడా నా పిలుపు మేరకు అన్ని చోట్ల కూడా అన్నదానాల కార్యక్రమం రంగా గారికి వర్ధంతి ఘనంగా జరుగుతున్నాయి. మరి మొన్న కూటమికి మేము సపోర్ట్ చేయడం జరిగింది.
మంత్రివర్యులు వారికి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల కూడు కోసం అప్పులు కాచిన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులు అర్పించడానికి వచ్చిన శ్రీ కొల్లు రవీంద్ర గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి మా ముఖ్య ధ్యేయం కృష్ణా జిల్లాకి విఎంఆర్ కృష్ణా జిల్లాగా పేరు పెట్టాలని మేము కోరుకోవడం జరిగింది. తప్పకుండా మేము అందరికీ కూడా కలిసి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా అందరికి కూడా కలిసి వినతి పత్రాలు ఇస్తాము. కృష్ణా జిల్లాకి విఎంఆర్ కృష్ణా జిల్లా అని పేరు పెట్టాలని మేము పోరాటం చేస్తాం జరుగుతుంది.
అలాగే మన ఆర్టీసీ ఎంపీ కొనకళ్ళ నారాయణ గారికి, మా అందరి వారు మా అన్నగారు బండి రామకృష్ణ గారికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తూ ప్రతి సంవత్సరం నా ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్తలు రంగా గారు వస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అలాగే అలా డీజే ముందు పెట్టు. ఇదే మనందరం కూడా.